అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కరివేపాకు కారం ఎలా తయారు చేయాలో చూద్దామండి. కళాయిలో ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు వేసుకున్నామండి. 8 టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు వేయాలండి. 8 టేబుల్ స్పూన్లు. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకోవాలండి. 8 ఎండుమిర్చిలు అండి. 8. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా వేసుకుందామండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా అండి. కడిగి ఆరబెట్టిన కరివేపాకు కూడా వేసుకుందామండి. కడిగి ఆరబెట్టుకున్నానండి కరివేపాకుని. కరివేపాకు కూడా వేసుకున్నామండి. కరివేపాకు కరకరలాడేదాకా వేయించుకోవాలి. సౌండ్ చూసారు కదండి, గల్ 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 అని సౌండ్ వస్తుంది. ఇలా గల్ గల్ అని వచ్చేదాకా వేయించుకోవాలి. ఇందులోనే సరిపడా ఉప్పు వేసుకుని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుందామండి. ఇందులోనే చిన్న బెల్లం ముక్క వేసుకున్నానండి. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇదంతా మిక్సీలో వేసుకుందాం. అంతేనండి, కరివేపాకు కారం రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.